మేము గుంటూరు నుంచి వచ్చామండి అయోధ్యకి. Tapana Foundation వాళ్ళ తరపు నుంచి వచ్చాము. ప్లస్ మమ్మల్ని అక్కడి నుంచి తేయటం కానీ, ఆ ట్రైన్స్లో ఫెసిలిటీస్ కానీ, ఇక్కడికి వచ్చిన తర్వాత స్టే చేయటం కానీ, ప్రతి ఒక్కటి కూడా ఎంత బాగా చూసుకున్నారంటే, మనం ఎక్కడికైనా వెళ్తే ఎన్నో ఇబ్బందులు పడతాం, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మటుకి ఆ ఫీలింగ్ అనేది లేదు. ఏదో మన ఇంటికి వచ్చి మనం ఎంజాయ్ చేసినట్టుగా ఉంది. రాముల వారి దర్శనం కానీ, ఇంటింటికి అక్షింతలు పంపించటం కానీ, ఏదైనా కానీ A to Z దర్శనం కానీ, ఇక్కడికి వచ్చిన తర్వాత ఏంటంటే చాలామంది తెలియక కూడా భోజనానికి ఇబ్బంది పడుతున్నారు. ఫుడ్ వాళ్ళు అరేంజ్ చేయటం పద్ధతి కానీ అసలు చాలా బాగుందండి. మనకి తెలిసిన ఉన్నంతలోనే మనం సహాయం చేయాలనే గుణం వాళ్ళకి మన Tapana Foundation వారికి, మన గుంటూరు జిల్లా వాళ్ళందరికీ, మన ఏపీ మొత్తానికి కూడా అండి మన తరపున మెనీ మెనీ thank you.
ఆయన పెట్టించే ఆయన పేరు, ఆయన పేరు.
బాగా ఏర్పాటు చేశారు.
బాగా ఏర్పాటు చేస్తారండి.
ట్రైన్ ఎక్కిన దగ్గర నుంచి ఇక్కడ మళ్ళీ వెళ్ళే వరకు కూడా అన్నీ చూసుకుంటున్నారు.
చాలా బాగుందండి.
ట్రైన్లో కూడా బాగా చూసుకుంటారండి.
సెక్యూరిటీగా చాలా బాగా చూసుకుంటున్నారు.
అదే నామధేయం, ప్రతి మంచి కార్యం జరిపించు దైవం, ప్రభా దివ్యకాయం ప్రకీర్తి ప్రదాయం, నాలోని ధైర్యం శ్రీ ఆంజనేయం. నా వెంటే నువ్వుంటే భయమా.